బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు పడమటి కొండల్లో భైరవకోన. దేవగిరి రాజ్యంలో చెన్నపల్లి అనే గ్రామం ఉండేది. అక్కడ ఉండే సీతయ్య అనే రైతుకు ముగ్గురు కుమారులు. వారికి పొలం తక్కువగా ఉండడంతో రోజువారీ కూలి చేసుకుని కుటుంబాన్ని పోషించుకునేవారు. దేవగిరిని పాలించే మహారాజుకు ఒకసారి ఏదో వింత వ్యాధి సోకింది. రాజవైద్యులు ఎంత ప్రయత్నించినా ఆ వ్యాధిని నయం చేయలేకపోయారు. దాంతో మంత్రి, మన మహారాజు వ్యాధిని నయం చేసిన వారికి కోరిన బహుమతి ఇస్తాం అని రాజ్యమంతా దండోరా వేయించాడు. దాంతో పక్క రాజ్యానికి చెందిన వైద్యులు కూడా ఆయనకు వైద్యం చేశారు. కానీ ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. ఒకరోజు సాయంత్రం రచ్చబండ దగ్గర మహారాజుకు సోకిన వ్యాధి గురించి కొంతమంది చర్చించుకోసాగారు. అక్కడే ఉన్న ఓ వైద్యుడు, ఆ వ్యాధిని నయం చేసే మూలికలు నాకు తెలుసు, కానీ అవి పడమటి కొండల్లో ఉన్న భైరవకోన అడవిలో దొరుకుతాయి. కానీ నాకు అంత దూరం వెళ్ళే ఓపిక లేదు. ఎవరైనా వెళ్ళి వాటిని తీసుకొస్తే నేను మందు తయారు చేసి ఇస్తాను అన్నాడు. అక్కడే కూర్చుని ఉన్న ముగ్గురు అన్నదమ్ములు ఆ మాటలు విన్నారు. వెంటనే ఆ పెద్ద ఆయన దగ్గరకు వెళ్ళి మూలికల వివరాలు తెలుసుకుని మరుసటి రోజు ఉదయాన్నే భైరవకోనకు బయలుదేరారు. రోజంతా వెతికి మొత్తానికి మూలికలతో తిరిగొచ్చారు ముగ్గురు. వాటిని తీసుకొచ్చి వైద్యునికి ఇచ్చారు. ఆయన వ్యాధిని నయం చేసే మందును తయారు చేసి వారికి అందించాడు. దాన్ని తీసుకుని కోటకు బయలుదేరారు ఆ అన్నదమ్ములు. కొన్ని పరీక్షల అనంతరం మహారాజు ఆ మందును స్వీకరించాడు. కొన్ని రోజుల్లోనే ఆయన జబ్బు నయం అయ్యి మామూలుగా మారిపోయారు. అప్పుడు ఆ ముగ్గురు అన్నదమ్ములను పిలిచి, మీకేం కావాలో కోరుకోండి అన్నాడు మహారాజు. మొదటివాడు, నాకు అర్ధరాజ్యం కావాలి అని అడిగాడు. దాంతో సభలో ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. కానీ ఇచ్చిన మాట ప్రకారం అలాగేనంటూ అతనికి అర్ధరాజ్యం ఇచ్చాడు మహారాజు. రెండోవాడు, నాకు లక్ష వరహాలు ఇప్పించండి ప్రభు అన్నాడు. సరేనంటూ వెంటనే అతనికి ఆ వరహాలు అందించాడు. ఇక మూడోవాడు వచ్చి, అయ్యా నాకు కాడెద్దులు, ఒక ఎకరం భూమి ఇప్పించండి అని అడిగాడు. సభికులంతా అతని అమాయకత్వానికి నవ్వుకున్నారు. మహారాజును అడగాల్సిన కోరికైనా అసలు అనుకున్నారు. అదేంటి, అంతకంటే ఎక్కువ కూడా అడగొచ్చు కదా అన్నాడు మహారాజు. నా అర్హతను బట్టే అడిగాను మహారాజా. ఒకవేళ ఎక్కువ నేల కావాలని అడిగానా వ్యవసాయం చేయడానికి మళ్ళీ ఇతరుల మీద ఆధారపడాలి. ఇప్పుడైతే నేనే పనంతా చేసుకోవచ్చు అని బదులిచ్చాడు మూడోవాడు.
దాంతో అతను కోరుకున్నట్లే ఎకరం భూమితో పాటు కాడెద్దులు ఇచ్చాడు రాజు. మొదటివాడు తాను తీసుకున్న రాజ్యాన్ని పాలించుకోసాగాడు. కానీ పాలన మీద అవగాహన లేకపోవడంతో కొన్ని రోజుల్లోనే పొరుగుదేశపు రాజు చేతిలో ఓడిపోయి రాజ్యాన్ని కోల్పోయాడు. లక్ష వరహాలు తీసుకున్న రెండోవాడు అప్పటి నుంచి కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నాడు. ఎక్కడ దొంగలు వాటిని దొంగిలిస్తారో అని భయపడినట్లుగానే ఒకరోజు దొంగలు పడి లక్ష వరహాలు దోచుకెళ్ళిపోయారు. ఇక మూడోవాడు తాను తీసుకున్న భూమిలో వ్యవసాయం చేసుకుంటూ ఆనందంగా గడపసాగాడు. తమ్ముడిని చూసి మొదటి ఇద్దరు, మనం కూడా వాడిలా అడిగి ఉంటే కనీసం పని చేసుకుని ప్రశాంతంగా బతికేవాళ్ళం. కానీ అత్యాశకు పోయి మన అర్హతకు మించిన కోరికలు కోరాం, కానీ వాటిని నిలబెట్టుకోలేకపోయాం అని బాధపడ్డారు. ఇక అప్పటి నుంచి మళ్ళీ ఎప్పటిలా పని చేసుకోవడం ప్రారంభించారు. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.